Hello viewers, welcome to B R K News. నేను మీ ఫాతిమా. సో ఈ రోజైతే మనకి ఆ, మన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. సో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఒక చక్కటి సొల్యూషన్ కావాలి అంటే ఒక మోటివేషనల్ స్పీకర్ అన్నది మనకు చాలా అవసరం. సో మోటివేషనల్ స్పీకర్ వాళ్ళు చెప్పే మాటలన్నీ చాలా ఉపయోగపడతాయి మన లైఫ్ స్టైల్కి. సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్ని దూరం అవ్వడానికి ఒక చక్కటి మోటివేషనల్ స్పీకర్ అయితే మనతో పాటు ఉన్నారు. స్టూడియోలో మాధవి గారు ఉన్నారు. మాధవి గారిని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే ఫాతిమా గారు, బాగున్నారా? యా, ఆసమ్. మీరు?
చాలా బాగున్నానండి. సో మిమ్మల్ని చూడంగానే ఒక నాకు ఒక హ్యాపీనెస్ వచ్చేస్తుంది, ఒక వైబ్ ఉంది.
Thank you so much.
Okay, so మీరు ఒక మోటివేషనల్ స్పీకర్ కాబట్టి ఇప్పుడు నేను చాలా మంది బయట ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి అడుగుతున్నాను. ఆ, కొంతమంది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి అనుకున్న పని అసలు జరగట్లేదని చెప్పి విపరీతమైన కోపం తెచ్చుకుంటారండి అసలు. సో ఆ కోపం వల్ల ఏంటంటే కొన్ని రిలేషన్స్ దెబ్బతింటాయి. యాజ్ ఏ ఆఫీస్ పరంగా కావచ్చు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కావచ్చు, ఆ పిల్లలకి మదర్కి ఉన్న రిలేషన్ కావచ్చు, అది ఏ రకమైన ఫ్రెండ్షిప్ సంబంధించి అయినా. సో చాలామంది ఆ కోపాన్ని తట్టుకోలేకపోతున్నారు. ఆ ఫైవ్ మినిట్స్ కూడా కంట్రోల్ చేసుకోలేక ఒక మాట అనేసి అదొక పెద్ద ఇష్యూ అయిపోతుంది. సో దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవడం కానీ తక్కువ అవ్వట్లేదు. సో ఈ కోపం ఎందుకు వస్తుంది? తట్టుకోలేనంత కోపం వచ్చినప్పుడు ఏం చేస్తే మంచిది? దీని గురించి చక్కటి మాటలు మీ మాటలు.
చాలా ఇప్పుడున్న పరిస్థితిలో మంచి అద్భుతమైన క్వశ్చన్ అడిగారు మీరు.
ఉమ్.
Because the main cause for any problem is angry.
ఉమ్.
కోపంతోనే ప్రతి ఒక్కరు ఏ పనైనా ఇప్పుడు తప్పు జరుగుతుందంటే కోపంతోనే.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఏదో జరుగుతూ ఉంటాయి, ఆ కోపం ఆగి అక్కడ ఆ జీవితంలో ఏమవుతుంది, ఏదో ప్రాబ్లమ్స్ ఏదో ఫేస్ అయ్యి వాళ్ళు అక్కడ ఏం చేయలేకపోతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదని.
అవునండి.
ఈ కోపాన్ని వాళ్ళు ఎక్కడ తీరుస్తారు? వాళ్ళకంటే తక్కువగా కనపడిన వాళ్ళు, అంటే వాళ్ళ సబార్డినేటో లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే భర్తకి భార్య లోకువే కదా.
ఉమ్.
అంటే మనం అలా చెప్పట్లేదు, చెప్తున్నాం because they feel it like that.
అవునండి.
అది గ్రాంటెడ్గా తీసేసుకుంటారు భార్యని.
ఉమ్.
కోపం వస్తుంది, బయట ప్రపంచాన్ని ఏం అనలేరు. ఎందుకంటే బయట బయట ప్రపంచంలో కోపం ఏమైనా దెబ్బలాడితే ఏమైనా వస్తుందో భయం వేసి ఇంట్లోకి వచ్చి ఏ చిన్న కాందానికి కోపం తెచ్చుకొని ఆ విషయాన్ని తెచ్చి ఇక్కడ దెబ్బలాడడం మొదలెడతారు.
అవును.
ఈ కోపం వల్ల ఏమవుతుంది, వాళ్ళిద్దరు రిలేషన్ మీరు ఇందాక అన్నట్టుగా రిలేషన్షిప్ పాడవుతుంది.
ఎస్,
అయితే ఈ మెయిన్ కోపం కారణం అంటే main thing inferiority complex
inferiority complex.
అంతే. ఎందుకంటే బయట ప్రపంచంలో నాకేం జరగట్లేదు, నన్ను ఎవరు వినట్లేదు, నేను ఎవరి దగ్గర అయితే నేను ఈ పని చేయగలుగుతానని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. అదొక టైప్. ఇంకొకటి కోపం రావడానికి కారణం ఏంటంటే తను ఎవరు వినకపోతే, దాన్ని ఎవరిని అర్థం చేసుకోకపోతే, ఇంత చెప్తున్నాను కానీ నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారని ఒక ఫీలింగ్, అదొకటి మనిషిని కోపం తెప్పిస్తూ ఉంటుంది.
కానీ ఈ కోపం ఎక్కువ ఆడవాళ్ళ కంటే మగవాళ్ళలోనే ఎక్కువ ఉంటుంది మేడం.
ఎస్, ఎందుకంటే ఆడవాళ్ళకి ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటారు మ్యామ్. అంటే మనందరం వీక్ అంటారు కానీ no, we are very strong in ఎమోషనల్గా.
ఉమ్. um.
ఎందుకంటే మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం.
ఉమ్.
చిన్న సిచ్యువేషన్ నేను తీసుకుంటా.
ఓకే.
చిన్న సిచ్యువేషన్, ఒకరోజు భర్త ఆఫీస్లో చాలా టెన్షన్గా, ఆఫీస్లో బాస్ తిట్టాడని చెప్పి చాలా టెన్షన్గా ఇంటికి వస్తాడండి.
హ్మ్.
ఇంటికి వచ్చిన వెంటనే ఆ రోజు భార్య అద్భుతమైన వంట చేసి పెట్టింది.
హ్మ్.
ఆ రోజు వాళ్ళ మ్యారేజ్ డే, చక్కటి వంట చేసింది.
హ్మ్.
చేశాక భర్త ఆఫీస్ ఉన్న టెన్షన్తో ఇంటికి వచ్చేసాడు.
హ్మ్.
ఇంటికి వచ్చిన వెంటనే ఆఫీస్ కోపం ఉంది, బాస్ దగ్గర ఏం అనలేకపోయాడు, ఎందుకంటే జాబ్ పోతుంది అక్కడ ఉంటే, అరిస్తే, ఇన్నేళ్ళు కష్టపడ్డాడు కాబట్టి భయం.
హ్మ్. అవును. అదొక భయం.
ఇంటికి వచ్చిన వెంటనే భార్య పక్కనే కనపడింది.
హ్మ్.
ఏమంటే భోజనం చేద్దాం రండి అంటే ఆ కోపం ఇక్కడ తీర్చేశాడు.
నిజంగా అసలు ఎప్పుడు తిండేనా ఇంకేం లేదా నీకు పని పాట అంటుంటారు.
కరెక్ట్ చూసా, అయిపోయిందో మీకే అర్థమైంది కదా. వెంటనే ఇలా అనేస్తారు. పాప అక్కడ ఇంటెన్షన్ అతను కాదు, అది అతని మనసులో ఉండే ఉంటుందేమో భార్య అనేదో ఉంటుంది, కానీ అక్కడున్న కోపం ఏం తీర్చాలో అతను ఇక్కడ తీర్చాడు. ఇప్పుడు ఏమైంది, బలైంది.
అక్కడ తీర్చలేక పాపం భార్యలు బలైపోతున్నారంటారు.
బలైతేనే అనుకోవచ్చు, depends upon how she carries.
హ్మ్.
ఇక్కడ వ్యక్తి ఒక ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
యెస్. హ్మ్.
ఇప్పుడున్న కాలం నేను చెప్పట్లే, కానీ అసలైతే లేడీస్ చాలా ఆలోచిస్తారు. అరే ఎందుకు ఈయనకి ఇంత కోపం వచ్చింది, అరే పాపం ఆఫీస్లో బాగాలేదేమో, ఆమెకు ఒక కోపం వస్తుంది ఆ సమయంలోనే, కానీ అరవదు.
హ్మ్. హ్మ్.
అరిస్తే ఇంకా పెద్ద గొడవ అవుతుంది, ఎందుకంటే పాత ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఆమెకి.
హ్మ్.
కానీ మగవాళ్ళకి పాత ఎక్స్పీరియన్సెస్ ఏం పనికిరావు.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ గొడవల్లో కూడా మీరు చూడండి, హస్బెండ్ భార్యలు ఎప్పుడైనా గొడవలు అయితే భర్త అప్పుడు జరిగింది నెక్స్ట్ డే మర్చిపోతారు, పట్టించుకోడు.
హ్మ్.
బాగా కొట్టేసుకున్నా ఏదైనా అయిపోయి తిట్టేసుకున్నా నెక్స్ట్ డే మళ్ళీ అదే సిచ్యువేషన్ వస్తే అయ్యో ఆ రోజు ఇలా అయింది కదా గొడవ అయితే ఇది కారణం కదా, నేను మళ్ళీ చేయకూడదని ఆలోచన మగవాళ్ళ వరకు ఉండదు. బట్ ఆడవాళ్ళకి ఉండిపోతుంది, అమ్మో ఆ రోజు ఇంత పెద్ద గొడవ అయింది, ఇక మళ్ళీ నేను అంటే మళ్ళీ గొడవ వస్తుంది కదా
హ్మ్. అంటే అక్కడ ఆ లేడీ అనేది బాండ్ కాపాడుకోవడానికి చూస్తుంది.
చూస్తుంది.
ఆ హస్బెండ్ కాపాడుకోవడానికి లేదు. తిను కాకపోతే ఇంకొకరని మైండా?
అంటే ఆ సెట్ ఆఫ్ మైండ్ అని కాదు, వాళ్ళకి ఆ మైండ్ సెట్ ఉండదు. వాళ్ళకి వాళ్ళకి ఏదైనా తీసేయాలి అంతే కోపం, వాళ్ళకి ఆ టైంలో అనిపించదు.
హ్మ్. హ్మ్.
బట్ ఆడవాళ్ళకి they will plan it, they will they will take the lesson from the previous experiences.
okay. హ్మ్.
దాన్ని వాళ్ళకి ఇంప్లిమెంట్ చేసి అమ్మో ఇప్పుడు నేను చేస్తే మళ్ళీ గొడవ అవుతుందని అర్థం చేసుకుని పక్కకి వెళ్ళిపోతుంది. తర్వాత ఆయన కూల్ అయ్యాక ఆయనే మారుతాడులే, లేకపోతే అరిచే ఆమె అరిచేసి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో that depends upon ఆ కోపం కారణాలు ఏంటో మనం తెలుసుకోవాలి.
ఓకే.
నీకు అబిలిటీ లేదా, మెయిన్ థింగ్ నాకు ఒక పని ఇచ్చారు, నాకు ఆ పని రాదు, కానీ చెప్తే నేను ఎక్కడ వాళ్ళ దగ్గర తక్కువ అయిపోతానేమో ఒక ఫీలింగ్ ఉంటుంది మనుషుల్లో.
హ్మ్. అవునండి.
అవునా కదా, నాకు టాస్క్ ఇచ్చారు, ఆ టాస్క్ నాకు రాదు, బట్ అది చేయమని చెప్తున్నారు.
యెస్.
బయట వాళ్ళు చెప్తే అమ్మా ఇంక ఈ టాస్క్ రాదా, మళ్ళీ బాగానే బిల్డప్ ఇస్తుంది కదా అని అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఈగో వస్తుంది.
హ్మ్. ఈగో వస్తుంది.
ఈగో అయితే కోపం వస్తుంది, మెయిన్ కోపం వచ్చేస్తుంది మనకి ఈగో వాళ్ళు అడిగినప్పుడు.
హ్మ్.
బట్ ఒక పని జరగకపోతే కోపం వస్తుంది, ఎందుకంటే ఆ పని మీరు చేయలేకపోతున్నారు, అది మీకు రాదు.
హ్మ్.
రానప్పుడు మిమ్మల్ని చేయమన్నప్పుడు చెప్తేనేమో వాళ్ళు ఏమైనా అనుకుంటారు, ఈగో అడ్డం వచ్చింది. ఈ అన్నిటి కాంబినేషన్ కోపం బయటకు వచ్చింది, ఆ ఫ్రస్ట్రేషన్ బయటకు వస్తుంది, కోపం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈ కోపం వల్ల ఎవరికి నష్టం, అది అర్థం చేసుకున్నప్పుడు ఈ కోపాలు రావు. ఈ ఆ కోపం వల్ల నాకే నష్టం జరుగుతుంది, పక్కవాడు హ్యాపీగానే ఉంటాడు, వాళ్ళకేం ప్రాబ్లమ్స్ రావు.
హ్మ్. హ్మ్.
నా కోపం తెప్పించినంత మాత్రాన్ని వాళ్ళకేం ప్రాబ్లం, వాళ్ళకేం రీజన్స్ లేవు, ఏమీ లేవు.
హ్మ్.
బట్ ఎక్కడ కోపం వచ్చి నేను చేసే డెసిజన్లో నాకు తప్పు జరుగుతుంది అక్కడ, అది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
బట్ తెలిసి కూడా మనని మనం తెలుసుకోకుండా పని ప్రయత్నిస్తూ ఉంటాం. సో కోపం అన్నది మీరు ఆ కోపంలో ఉన్న ఏ పని చేసినా అంటాం కదండి, అతివృష్టి అనావృష్టి.
ఎస్.
ఎక్కువగా ఆనందంగా ఉంటే కూడా ఒక డిసిజన్ చేయకూడదు, ఎక్కువగా కోపంగా ఉన్నప్పుడు ఒక డిసిజన్ తీసుకోకూడదు. Both are things are extremes.
మరి ఏ టైంలో డెసిషన్ తీసుకుంటే మంచిదంటారు?
Cool mind, you have to cool down your mind. ఆ సమయంలో just think of the possibilities. కోపంలో మీరు ఒక పని చేసేస్తారు, దానికి మీకు అక్కడ ఏమి ఉండదు, అవకాశాలు ఉండదు. ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది, ఆ కాంట్రాక్ట్ బ్రేక్ అయిపోయింది, దానివల్ల ఆ పర్టికులర్ ఆ సమయంలో ఏదైతే జరగాలనుకున్న పని ఆగిపోయింది కోపం వల్లే కదా.
అవునండి.
మీరు ఎన్ని సిచ్యువేషన్స్ తీసుకోండి మన లైఫ్లో చాలా జరుగుతూ ఉంటాయి.
అవును.
చిన్న సిచ్యువేషన్ రీసెంట్గా నేను when I was in నేను డిగ్రీ చదివేటప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆమె ఉండేది. వాళ్ళ నాన్నగారు ఏదో తిట్టారని చెప్పేసి ఆమెకి ఇంట్రెస్ట్ అయిన మ్యాథ్స్ని వదులుకొని బైపీసీ చేసింది. బట్ she was done, ఆమె ఇష్టం ఆమె చేసింది. కోపం, నేను బైపీసీఏ, బట్ నేను నాకు ఇష్టమని నేను చేశా. అది మా నాన్నగారు మీద కోపం ఉండి బైపీసీ చేసింది. దానివల్ల ఏమైపోయింది, when she was doing her BiPC she was not able to pass, three four years fail అయిపోయింది. Then she stop the education.
అయ్యో!
అంటే నువ్వు కోపంలో తీసుకున్న డెసిజన్ చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. ఆ టైం కోపం వచ్చింది, మా నాన్న నన్ను వద్దంటున్నారు ఇలా చేయమంటున్నాను కోపంగా తీసుకుంది. But what is the end result? దాన్ని ఆమె నిలబెట్టలేకపోయింది. ఆ టైంలో ఆ క్షణంలో వచ్చిన కోపం అండి. నేను అంతే, చాలా వాల్యుబుల్ అంతే.
ఆ వన్ మినిట్ కూడా చాలా వాల్యుబుల్. సో ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు మీరు కాలేజ్లో సూసైడ్లు ఎందుకు జరుగుతున్నాయి? మనందరూ అనుకుంటున్నాం చదువుల కోసమా కాదు, ప్రే ఫెయిలియర్స్, లవ్ ఫెయిలియర్స్, కోపం, నన్ను ఎందుకు వద్దంది. అంతేగాని అరే నేను ఎందుకు వద్దంది తెలుసుకో, నీలో ఏం క్వాలిటీస్ తగ్గా చూసుకో ఒకసారి. మేబీ that is also ఫ్యాక్టే కదా. నాకు కోపం వచ్చింది, నాకు ఎందుకు కోపం వచ్చింది, ఎందుకంటే నాకు ఆ క్వాలిటీ లేదు నాలో.
ఎస్.
అది గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు కోపం వచ్చేస్తుంది. నేను చేయలేకపోతున్నాను అన్నప్పుడల్లా నాకు కోపం వచ్చేస్తుంది, అప్పుడే కోపం వస్తుంది.
ఆ నెగటివ్ని తీసుకోలేకపోతున్నాను.
కరెక్ట్. ఆ నెగిటివిటీ మనం తీసుకోలేం. ఆ కోపం వస్తుంది, ప్రతి ఒక్క మనిషికి రావాలి. నవరసాలు ఇవన్నీ మన జీవితంలో అన్నీ ఉండాల్సిందే. కోపం లేకపోతే నువ్వు ఎదగవు.
ఎస్.
ఎందుకంటే ఒకసారి కోపంగా ఆ పని చెయ్యాలన్న తీసుకున్నప్పుడు నువ్వు ఎదుగుతావు. కానీ దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో తెలుసుకోవాలి ఆ భయాన్ని.
ఎస్.
ఎగ్జామ్ అంటే భయం, భయపడిపోయి చదవకుండా మానేస్తావా, భయంలో పాస్ అవ్వడానికి చదువుతా నీ చేతిలో ఉంది.
లేదు.
భయం అక్కడ భయమే కదా.
అవునండి.
కోపం కూడా వచ్చిందా, నాకు ఎందుకు రావట్లేదు కోపం కూడా వస్తుంది. అంటే ఈ రెండు థింగ్స్ మనం ఎలా తీసుకుంటాం అన్నది డిపెండ్. సో Anger Management అన్నది చాలా చాలా జాగ్రత్తగా చేయాల్సిన టాపిక్, సబ్జెక్ట్ అది. అది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు కోపం వస్తుంది నాలో, ఈ కోపానికి కారణాలు ఏంటి, దీనివల్ల నాకేం లాస్ అవుతుంది, నేను అంటే వాళ్ళకేం లాస్ అవుతుంది, నిజంగా ఇలా చేస్తే దీనివల్ల ఇద్దరికి మంచి జరుగుతుందా, ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి చెడు జరుగుతుంది.
అవునండి.
ఎవరికి మంచి జరుగుతుంది తెలియదు నాకు, కానీ చెడు మాత్రం మనకు జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాబ్లం నేనే ఫేస్ అవుతాను ఆ కోపం వచ్చాక, అది అవుతుంది.
ఎస్. ఎస్.
దాన్ని మనం మేనేజ్ చేసుకోవడానికి చాలా టెక్నిక్స్ ఉంటాయి. అది మనం ఫాలో అయ్యామనుకోండి గ్యారంటీ ఈ దీని నుంచి బయటకు రావచ్చు మనం.
ఓకే.